డాక్టర్ సుభాష్ గారి దంపతుల్ని, డాక్టర్ మండవ నరసింహారావు గారి కుమార్తె పద్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మీ బుక్స్ నూనె అంకమ్మరావు గారు ఎక్కడున్నారు? రండి. ఒక రెండు నిమిషాల్లో డాక్టర్ గారి గురించి పూర్తి సమాచారం రావాలి. టైం లేట్ అయింది. బుక్స్ ఆవిష్కరణ.
పుడితే ఉయ్యాలా, పోతే మొయ్యాలా, మధ్యలో ఏదో ఒకటి చెయ్యాలా. మండవశ్రీ అనే కలం పేరుతో డాక్టర్ మండవ నరసింహారావు చెప్పిన ఒక చిరు కవిత ఇది. ఈ కవితలో జీవన మరణాల మధ్య ఏదో ఒకటి సాధించాలని ప్రబోధించిన నరసింహారావు గారు తాను జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే ప్రయత్నంతోనే జీవితాన్ని ప్రారంభించారు, సాఫల్యాన్ని సాధించారు. వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. వృత్తిలో విజయం సాధించిన వారు ప్రవృత్తిలో వెనకబడిపోవచ్చు. ప్రవృత్తిలో గెలుపు సాధించిన వారు వృత్తిలో పరాజితులు కావచ్చు. అటు వృత్తిలో ఇటు ప్రవృత్తిలో విజయం సాధించిన వారు కొద్దిమంది మాత్రమే కనిపిస్తారు. అటువంటి అరుదైన వ్యక్తులలో నరసింహారావు గారు ఒకరు. వైద్యం చేస్తూనే సాహిత్యకర్తగా, సాహితీవేత్తగా పలువురి ప్రశంసలకు పాత్రులై నరసింహారావు గారు ధన్యచరితులయ్యారు. అలాంటి ఆయన కలము నుండి అనేక కావ్యాలు జాలువారినవి. నిరుపేద కుటుంబంలో జన్మించిన కారణం చేత నరసింహారావు గారికి పేదల కష్టాలు తెలుసు. ఆ కారణం చేతనే వారు రోగుల పట్ల ఉదారంగా ఉండేవారు. డబ్బు కోసం పీడించడం కానీ బాధించడం కానీ వారికి తెలియదు. డాక్టర్ మండవ నరసింహారావు గారు వైద్యాన్ని వృత్తిగా చేపట్టిన వారి హృదయం రసార్ద్రం. అందుచేతనే శతస్కోపును పట్టిన చేతితో కలాన్ని పట్టి కవిత్వం రచించారు. సర్జరీలు చేసిన చేతులతోనే గ్రంథ రచనలు చేశారు. అలాంటి వారు ప్రకాశం జిల్లా జాతీయ కవి డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు గారితో వీరికి సాహిత్య సాన్నిహిత్యం ఉండేది. నాగభైరవ సాన్నిహిత్యం వారిని గ్రంథ రచనకు ప్రోత్సహించింది. వారు గుండ్లకమ్మ పదాలు, నా telugu కవిత కుమారి అనే పుస్తకాలను మరలా తిరిగి రీప్రింట్ చేసి వాటిని ఈరోజు పెద్దల సమక్షంలో ఆవిష్కరిస్తూ ఉన్నారు. అలాగే నాగభైరవ వరకు ఆయన నన్నయ్య నుండి నాగభైరవ వరకు చేసినటువంటి ప్రయాణంలో అనేకమైనటువంటి విశిష్టమైనటువంటి కవితలను రాశారు. అలాగే నాగభైరవ గారు వైద్యుడై సుకవిత వేద్యుడై ఇచ్చోట శోభిల్లుచుండెడు సుజనుడతడు గుళ్ళకమ్మాంచు గుణమహితంబులౌ కైతలను వ్రాసిన గనుడతడు హృదయంబునందున ప్రేమ నిండిన వాడు సుకవితందమునకు చుట్టమతడు పలు దశాబ్దుల నుండి వైద్య వృత్తి నుండి ప్రజలకు సంతతారాధన అతడు మండువ వంశాబ్దికాభరణము మాన్య నరసింహారావుగా అనడు అన్ని విధముల విజయము అందినటి సభలుని వారి పీఠము సత్కరించు. నాగభైరవు గారి ఈ నరసింహారావు గారిని కూడా ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య మరి ఉగాది పురస్కారంతో సత్కరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అటువంటి వ్యక్తి పేరుతో మరి నాగభైరవ్ గారు మరణించిన తర్వాత వారి పేరుతో అనేక అవార్డులను కళామిత్ర మండలి ద్వారా వారు ఇచ్చారు. తర్వాత మండవ నరసింహారావు గారు చనిపోయిన తర్వాత వారి కుమారులు కుమార్తెలు నాగభైరవ్ గారు మండవ నరసింహారావు గారి పేరుతో మరి పురస్కారాన్ని అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
Thank you, thank you madam. Kamala Subhash గారు ఒక టూ మినిట్స్ ప్లీజ్.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న పెద్దలందరికీ నా నమస్కారాలండి. ఇవాళ ఈ అవకాశం ఇచ్చిన కాకతీయ సేవా సమితి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు మండు నరసింహారావు గారు, నేను డాక్టర్ కమల అని తెలియటం కంటే డాక్టర్ మండు నరసింహారావు గారి కోడలుగానే ఎక్కువ మందికి తెలుసు. డాక్టర్ కమల అంటే ఎవరమ్మా నువ్వు అంటారు, అదే నరసింహరావు గారి కోడలు అంటే ఓహో తెలుసులేమ్మా నువ్వు తెలుసులే మాకు అంటారు. సో అలా తెలుసుకోవటమే హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అలాగే టీడీపీ ఆవిర్భావం నుంచి మామయ్య గారు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. సార్ మీరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు సార్, మీరు ఫస్ట్ టైం హెల్త్ మినిస్టర్ అయినప్పుడు ఇక్కడ ఐఎంఏలో మామయ్య గారు సార్ని సత్కరించారంట. సో అది గుర్తు చేశారు నాకంటే, అప్పటికి నేను ఇంకా పెళ్ళై రాలేదు సార్, కాకపోతే అది చెప్పారు. సో అది వింటే చాలా ఆనందంగా ఉంది. లాస్ట్గా మామయ్య గారు లాస్ట్ సన్మానం అందుకుంది ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ కాకతీయ సేవా సమితి వాళ్ళ నుంచే sir. That was his last సన్మానం.
Jeevana sir
Very unfortunately and very sadly he is not with us today, so we miss him all. నాకు ఒకే ఒకటి మామయ్య గారి నుంచి నేర్చుకుంది ఏంటి అంటే, ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండిపోయేవాళ్ళు సార్, ఏం మాట్లాడేవాళ్ళు కాదు. నేను అప్పుడు కొత్తలో వచ్చినప్పుడు అనుకునేదాన్ని, ఏంటి ఈ ప్రాబ్లం వస్తే ఏం మాట్లాడతలేదు ఈయన అని. తర్వాత తర్వాత ఇప్పుడు లేటర్ మెచ్యూరిటీ వచ్చి నాకు అర్థమైంది, ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటే కొన్ని రో కొన్ని నిమిషాలకో లేకపోతే కొన్ని అవర్స్ తర్వాత ఆ ప్రాబ్లం వెళ్ళిపోయి, ఎందుకంటే నెక్స్ట్ థాట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ప్రాబ్లం చిన్నదిగా అనిపిస్తుంది అని నేను ఆ లైఫ్ లెసన్ ఆయన నుంచి నేర్చుకున్నాను.
మర్యాద అతిథులకే.
అది ఇప్పుడు కూడా ఫాలో అవుతానే ఉంటాను. ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే గబక్కన గొడవకు దిగకుండా, గబక్కన దాన్ని సాల్వ్ చేయాలని చూడకుండా ఒక్క టూ అవర్స్ టైం ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది అనేది ఆయన నుంచి నేర్చుకున్నాను. సో ఈ life lesson I still carry it. Thank you. And ఒకే ఒక మాట సార్, మేడంని చూసినప్పుడు, దగ్గుబాటి పురంధరేశ్వరి మేడంని చూసినప్పుడు ఇందాక అన్నారు who is the head of the family, head ఎవరు, నెక్ ఎవరు.
నాకు దగ్గుబాటి పురంధేశ్వరి మేడం అని చూస్తే ఆ మేడంకి ఉన్న ఆ ఎనర్జీ కానీ, ఆ కెపాసిటీ, ఆ స్ట్రెంగ్త్ అంతా కూడా వెనకాల దగ్గుబాటి venkateswara రావు గారి సపోర్ట్ వల్లే వస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది sir. So very happy for that. ఇవాళ ఇక్కడ ఇలా మాట్లాడగలుగుతున్నాను అంటే నా పక్కన కూడా మా హస్బెండ్ ఉండి ఆ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నాకు, సుభాష్ గారికి కూడా. So thank you so much sir, thank you all.
Thank you madam, thank you very much. Velagapudi Gopalakrishna Prasad గారిని ఈ సభను ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు.
సభకు నమస్కారం. సరస్వతి కటాక్షులు మేడసాని మోహన్ గారికి, మాకు గురుతుల్యులు, పార్టీ పరంగా ఎప్పటి నుంచో వారిని చూసి తెలుగుదేశం అభివృద్ధి, అలాగే రాజకీయంలో ఎలా ఉండాలి, ఎంత సింపుల్గా ఉండాలి అనేది నేర్చుకున్న దగ్గుబాటి venkateswara గారికి, వారి సతీమణి పురంధేశ్వరి గారు లేకపోయినా వారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి programme కాకతీయ సేవా సమాఖ్య ప్రకాశం జిల్లా వారు నిర్వహించినందుకు వారికి కూడా చాలా ధన్యవాదాలు. డాక్టర్ గారికి ఇంత అభిమానులు ఒంగోలులో పేరు పేరున పిలిచే అలవాటు డాక్టర్ గారిని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఈ ఆణిముత్యాన్ని ఇప్పుడు రచనా రంగంలో ప్రవేశింపజేసి మీరందరూ వారికి బాసటగా ఉండటం వల్ల మీ అందరికీ సమాఖ్య తరపున, రాష్ట్ర సమాఖ్య తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.